అంత విచిత్రంగా మార్చిండు.
పెళ్ళి కనుక్కుంటే గైడ్ చేస్తుంది.
ఇదేం సార్ మరి గొలపాల సార్ తెచ్చింది ఏంది ఈ సందర్భాన్ని?
ఏం పేరు పల్లెరా నాయన, జైలు పోయినదంటే నమ్మవు.
నువ్వు నేను అడ్డుకుంటాంటివి చెప్తీవి అంటే అదంతా ఏం లేదు బై, టెన్ పర్సెంట్
పన్నెండు నువ్వు ఆలోచన చేయదురా, పోయినా
ఆడ
చస్తారు సామాన్య
రా
అబద్ధం ఆడుతున్నాడు డీలర్ గాడు, అబద్ధం ఆడుతున్నాడు.
ఆ డీలర్ మాట మాట విను, పోకుంటే పోయి రమ్మంటే నేను పోయేస్తా.
అంటే ఇదేం ఘోరం సార్ అంటే, అవునా ఓ ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం, డెబ్బై నాలుగు వేల ఎకరాలు మారాలి,
వద్దు, దుమ్మ వద్దు నాకు.
మరి మీరు చస్తారు టెన్ పర్సెంట్ సార్, దాంట్లో చంపకండి సార్, మమ్మల్ని
ఆ పోతే మా అడ్వకేట్ ఫోన్ చేస్తారా?
మీ అడ్వకేట్
మాది రెండు వేల ఆరు వందల ఎకరాలు కదా సార్, ఆ
పోతే సాయంత్రం పోతా.
పోయిరా.
డెబ్బై నాలుగు వేల ఎకరాలు ఉన్నంత గుంజుకొని మాకేం సార్ అంటే సాధ్యం కాదు. మరి ఎట్లా సార్? మీ ఎక్కడన్నా సార్ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ మా భూమికి భూమి వేయండి సార్ గట్టి, ఆ భూమికి భూమి వేయడం కూడా సాధ్యం కాదు.
పోదాంపా అన్న. ఈడ పిచ్చెత్తున్నాడు ఇక.
మరి చివరికి ఏంది సార్ అంటే, అవునా ఇవి పోతాయి, ఎంతో కాంపెన్సేషన్ ఇప్పిస్తా చేస్తా అంతే, ఇది అంతే సంగతి అన్నాక మేము ఆ మధ్యకాలంలో రకరకాల ఉద్యమాలు చేసినాం.
కొండలా ఇట్లా అన్నీ ఉన్నాడు మూర్తి దగ్గర,
ఏడా?
ఈ లోపల మైలారం గుట్టను దోచుకోవడానికి గత సర్పంచ్ సార్ ఇక్కడ నేను ఇప్పుడన్నా అనంతరం అతను ఆయన నాలుగుళ్ళ సర్పంచ్ ఉన్నాడు, ఓ దొంగ తీర్మానం ద్వారా ఓ అంజిరెడ్డి అని ఎంఆర్ఓ ఉన్నాడు సార్.
మూర్తి దగ్గర.
వీళ్ళంతా పది లక్షల చేతులు మారి ఆ గుట్టను దోచుకోనికి అవకాశం ఇచ్చారు. మైనింగ్ దాంట్లో ఏదో ఉందంట సార్, ఫెల్స్పార్ ఏంటో ఖనిజాలు ఉన్నాయట, ఐదు ఆరు వందల కోట్ల బండారం ఉందట. అయితే దాన్ని మొత్తం మీద ఆ గ్రామస్తులు.